Hello everyone, welcome back to my channel. So last video అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. ఒంటిమిట్ట వీడియో చూసారు కదా, సో దానికి కంటిన్యూషన్ పార్ట్ అనమాట. మేము అక్కడి నుంచి మేము ఇప్పుడు ఫస్ట్ అయితే Tirumala వెళ్ళాలి. Tirumala వెళ్ళడానికి కొంచెం టైం ఉందని చెప్పి ఇలా పద్మావతి అమ్మవారి టెంపుల్కి వచ్చాము. తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్. యాక్చువల్గా మాకు అరుణాచలం ట్రిప్ ప్లాన్ ఉందండి. సో అందుకే మళ్ళీ అది లేట్ అవ్వద వద్దని చెప్పి మళ్ళీ రిటర్న్లో ఈ టెంపుల్కి వస్తే టైం అయిపోతుందని ముందే వచ్చేసాం, కొంచెం టైం ఉందని చెప్పి. బట్ మేము వచ్చిన టైం అయితే చాలా బాగుందండి. అప్పుడే అమ్మవారికి సేవలు చేస్తున్నారు అక్కడ. అండ్ ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. కరెక్ట్గా సూర్యోదయానికి ఈవినింగ్ టైం అయిందనమాట. మనకు అది కార్తీక మాసం కదా, సో అందరూ ఈవినింగ్ టైంలో దీపాలు వెలిగిస్తారు కదా. సో మేము కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. ఎంత బాగా అనిపించిందంటే నాకైతే చాలా బ్లెస్డ్గా అనిపించింది. అండ్ అందరితో పాటు మేము కూడా అక్కడ దీపాలు తీసుకొని వెలిగించామన్నమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉంటాయి కదా, సో అవి వెలిగించాము. అండ్ కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు వెలిగించే అదృష్టం నాకైతే కలిగిందండి. ఈవెన్ నేను బయట టెంపుల్స్కి వెళ్ళినా కానీ నాకు ఆ అదృష్టం కలిగింది. ఈవెన్ అరుణాచలంలో కూడా మేము వెలిగించాము. ఏ గుడిలో వదలకుండా వెలిగించాం అనమాట. ప్రతి గుడిలో దీపాలు వెలిగించే అదృష్టం నాకు కలిగింది. సో అందుక చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ అంతకన్నా ఇంకా అదృష్టం ఏముంటుంది చెప్పండి కార్తీక మాసంలో మనకి. సో ఇక్కడ అందుకే వచ్చిన అవకాశం వదులుకోవద్దని చెప్పి మేము కూడా దీపాలు వెలిగించాం. అదే టయానికి కరెక్ట్గా అమ్మవారికి కూడా హారతిస్తున్నారనమాట. అక్కడ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, సో అక్కడ హారతి ఇచ్చి అమ్మవారిని అప్పుడే మామూలుగా మాడవీధుల్లో తిప్పుతారు కదా, సో అట్లా తిప్పుతున్నారనమాట. అండ్ అదే టైంలో అమ్మవారికి హారతి కూడా జరుగుతుంది. గజరాజు కూడా వచ్చారు, చూసారు కదా. సో చాలా హ్యాపీగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. మేము అదే టైంలో కరెక్ట్గా వెళ్ళడము, అక్కడ దీపాలు వెలిగించడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ తిరుచానూరు తెలుసు తెలుసు కదండి మనకి, చాలామందికి ఐడియా ఉంటుంది. శ్రీ పద్మావతి అమ్మవారు ఉంటారు ఇక్కడ. Tirumala వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అమ్మవారిని దర్శించుకొని వెళ్తారనమాట. ఇదివరకు చాలా ఈజీగా అయిపోయేది ఇక్కడ దర్శనం. బట్ ఇప్పుడు కొంచెం లైన్ బాగా క్యూ ఎక్కువైపోతుందండి. ఎప్పుడు వెళ్ళినా సరే, లాస్ట్ టైం వెళ్ళినా అంతే ఉంది. మనం నార్మల్గా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, టికెట్ కూడా అవసరం లేదు. బట్ ఇప్పుడైతే టికెట్ కోసం కూడా గంటలు గంటలు లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. మేమైతే ఆ రోజు వన్ అవర్ వరకు టికెట్ కోసం లైన్లో వెయిట్ చేసాం. But at the at the end ఈ దీపాలు ఇవ్వడం, దీపాలు వెలిగించడం చాలా హ్యాపీగా అనిపించింది. కరెక్ట్గా అదే టైంలో రావడం వల్ల మాకు చాలా మంచిగా అనిపించింది అనమాట.
ఇంక ఇక్కడ అమ్మవారికి సేవలన్నీ చేస్తున్నారు. సేవలు చేసి అసలు గజరాజు కూడా చూడండి ఎంత వినయంగా ఎట్లా నించున్నాడో అమ్మవారికి సేవలు చేస్తుంటే. సో సేవలు అయిపోగానే అమ్మవారిని పల్లకీలో పెట్టి పల్లకి ఊరేగింపు చేస్తారనమాట. సో ఆ ఊరేగింపు చాలా దగ్గరగా చూసాము, ఈవెన్ ముట్టుకున్నాం కూడా పల్లకిని, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ గజరాజుకి కొంచెం దూరంగా ఉండాలి ఎవరైనా, సో అది కొంచెం పట్టుకోవాలన్నా పట్టుకోలేకపోయాం. ఇంకా ఆ ఊరేగింపు అయిపోయిన తర్వాత మేము దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనం కూడా హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది. అండ్ చాలా దగ్గరగా చూడగలిగాం అమ్మవారిని. ఈసారి ట్రిప్లో అయితే ప్రతి గుడిలో అండి ప్రతి భగవంతుడిని చాలా దగ్గరగా చాలా బాగా పీస్ఫుల్గా చూడగలిగాము. Tirumala లో కూడా పర్లేదు, లాస్ట్ టైంతో పోలిస్తే కొంచెం ఒక టూ సెకండ్స్ అట్లా ఉండనిచ్చారు, చూడగలిగాం, చాలా బాగా చూడగలిగాము. అన్ని గుళ్ళల్లో అలాగే జరిగిందండి, చాలా బాగా జరిగింది దర్శనము, చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఇట్లా వీడియో షేర్ చేయాలంటే ఎందుకంటే అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, సో అందుకనే నేను షేర్ చేస్తాను అండి. మెయిన్లీ నాకు ఇట్లా టెంపుల్స్ వీడియోస్ షేర్ చేయాలంటే చాలా ఇష్టము. తర్వాత ఇంకా మేము అక్కడి నుంచి అలిపిరి ఘాట్ రోడ్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్తున్నాము పైన కొండ మీదకి ఎక్కుదామని చెప్పి. అప్పటికే ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందండి. బట్ మాకైతే ఆ రోజు నైట్ పైన రూమ్స్ దొరకపోవడం వలన కొండ ఎక్కే అదృష్టం దొరకలేదు. సో మేము ఇంకా కిందనే తీసుకొని ఉండిపోయాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మాది దర్శనం అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇంకా అప్పుడు పైకి వెళ్ళాము, కొండ మీదకి వెళ్ళాము. సో ఇక్కడ మీకు ఒక హోటల్ చూపిస్తానండి, చాలా బాగుంది ఫుడ్ అయితే. మేమైతే భలే నచ్చింది మాకు అక్కడ ఫుడ్. సో అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నా, ఎప్పుడైనా tirupati వెళ్తే అక్కడ ఫుడ్ ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ వాళ్ళ ట్రీట్మెంట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ టికెట్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది టోకెన్ టికెట్ అండి. యాక్చువల్గా మా పేరెంట్స్కి మేము టికెట్ బుక్ చేయలేదు, ముందే ప్రీ ప్లాన్డ్ కాదనమాట. సో అందుకని వాళ్ళకి శ్రీనివాసం అని తెలుసు కదా, కింద మనకి బస్ స్టాపు బస్ స్టాప్ దగ్గర ఇస్తారు, రైల్వే స్టేషన్ దగ్గర ఇస్తారనమాట. అక్కడ వెళ్ళి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ లైన్లో నించుంటే మన టోకెన్ నెంబర్ వచ్చినప్పుడు వెళ్ళి టోకెన్స్ ఇప్పించుకోవాలన్నమాట. బట్ చాలా పెద్ద ప్రాసెస్ అండి, పెద్దవాళ్ళు ఉంటే వెళ్ళడం చాలా కష్టం అట్లా. సో అందుకే ఎప్పుడైనా సరే మనం ముందే టికెట్స్ బుక్ చేసుకొని వస్తే చాలా బెటరు. సో ఇంకా కొండ ఎక్కుతూ ఉంటుంటే మనకు ఫస్ట్లోనే గణపతి దేవాలయం వస్తుంది కదా, సో అక్కడ కూడా ఆగాము. అక్కడ కూడా ఆగి దండం పెట్టుకొని దీపాలు వెలిగించాము. చాలా హ్యాపీగా అనిపించిందండి ప్రతి చోట ఆగి దీపాలు వెలిగించి దండం పెట్టుకోవడం. ఈసారి చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అక్కడికి పైకి వెళ్ళిపోయాము. ఇక్కడైతే మాకు దర్శనం ఈసారి సిక్స్ అవర్స్ పట్టిందండి. యాక్చువల్గా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెటే అయినా సిక్స్ అవర్స్ పట్టింది. ఇది లాంగెస్ట్ దర్శనం అనమాట. మేమైతే ఫస్ట్ వరాహస్వామి దగ్గరికి వెళ్ళాము. ఆయన దర్శనం అయిపోగానే ఫస్ట్ అయితే కోనేరు వెళ్ళామన్నమాట. కోనేరు వెళ్ళి అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం వాటర్ తల మీద వేసుకొని అప్పుడు వరాహస్వామిని చూడ్డానికి వెళ్ళామన్నమాట. కోనేరు ఎప్పుడు Tirumala వెళ్తాం కానీ కోనేరు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. వరాహస్వామిని కూడా చూడాలంట కదా, సో మేము ఎప్పుడు వెళ్ళినా వరాహస్వామిని చూడకుండానే వస్తున్నాం. బట్ ఈసారి అయితే ఖచ్చితంగా వరాహస్వామిని చూసి తర్వాత శ్రీవారి దర్శనానికి వెళ్ళాము. సో వరాహస్వామిని చూసిన తర్వాత మాకు టైం ఉంది, సో అందుకే ఫస్ట్ ప్రసాదం అన్నప్రసాదానికి వెళ్ళి అక్కడి నుంచి దర్శనం క్యూలోకి వెళ్ళామండి. మ మధ్యాహ్నం టూ థర్టీకి వెళ్తే మేము నైట్ నైన్ థర్టీ అయిందనమాట బయటకు వచ్చేసరికి. చాలా టైం పట్టింది. సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఇట్లా దీపాలు వెలిగించాము.